నా చిన్నగున్నప్పుడు బడి లేనప్పుడల్లా మా తాతతో కలిసి బాయకాడికి పోయేదాన్ని. మా తాత శెల్కల పని చేస్తుంటే నేను కూడా తాతెంబడి పడి ఆడుకుంటా పాడుకుంటా పని చేస్తుండే. నాకు పని చేయరాకుంటే మా తాత దగ్గరుండి చేపిచ్చేటోడు. ఆగో అట్లనే ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా అలా మనువానికి వ్యవసాయం పనులు నేర్పిస్తున్నాడు చూడుర్రి.
తాత చెప్పుడు మనవోడు పారందుకొని పాదులు దోవుడు. కేసీఆర్ సార్ అలా శలకల గీతీరుగా పని చేపించుకుంటా మొక్కలు పెట్టించిండు మనవోడు ఈ మనిషితోని. ఎట్టెట్ట దోవాలనో తాత చెప్తుంటే పారందుకొని గుంట దోవిండు. చెట్టు పెట్టిండు, బకెట్తోని నీళ్లు తెచ్చి చెట్టుకు పోసిండు. మామిడి మొక్కున్నట్టున్నది చూస్తుంటే ఆడ పెట్టింది. ఎండ గట్టి కొడుతున్నట్టున్నది కదా, తమ్మునికేమో చెమటలు పోస్తున్నాయి. కేసీఆర్ సార్ ఏమో ఎప్పటి లెక్కనే గుండ్రటి టోపి పెట్టుకొని నిలబడ్డాడు. ఇక సాలుగని రారా మనవడా అని తాత చెప్పినా ఇంటలేడు తమ్ముడు, పని జోరుగా చేస్తున్నాడు. ఇక తాత మనవోడు కలిసి శలకల పని ఎప్పుడు చేసిర్రో ఏమో తెలియదు గాని ఈ మనిషి బాబు సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు ఈ వీడియో పొట్టు పొట్టు తిరుగుతుంది. తాత మనవళ్ళ కష్టం ఎట్లున్నదో మేము ఒక్కలమే చూస్తే సరిపోదు కదా, మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చినాం. ఇక ఇప్పుడు ఈ వీడియోను చూసినాక ఎంత ఎదిగినా ఒదిగుండడు అంటే గిదే కావచ్చు అనుకుంటా కొంతమంది నెట్టన్నలు కామెంట్లు రాసుకొస్తుంటే తాత అడుగుజాడల్లా మనవోడు అనుకుంటా ఇగింతమంది కామెంట్లు రాసుకొస్తున్నారు. ఏ మాట కామాట శలక పనులు జోరుగా చేస్తుండు కదా తమ్ముడు, ఏమంటారు?